Hi friends, welcome to my channel. TS inter AP and TS and TG విద్యార్థులకు ఏపీ వారికి పేపర్ కలెక్షన్ అయిపోయింది. టీఎస్ వారికి నడుస్తుంది ఇంకా పేపర్ కలెక్షన్. ఏపీ వారికి కన్ఫామ్గా ఈ మంత్ సెకండ్ వీక్లో మీకు రిజల్ట్ కంపల్సరీ రావచ్చు. ఇప్పుడు ఇంటర్ ఎగ్జామ్స్లో మీరు రాసిన 31, 32, 33 వస్తే మీకు మాకు పాస్ చేస్తారా అని అడుగుతున్నారు. కన్ఫామ్గా మీకు పాస్ చేస్తారు. మినిమం మీరు 60 మార్క్స్ ఎగ్జామ్ రాస్తుంటే మీకు కన్ఫామ్గా మీకు ఎగ్జామ్ పాస్ చేయడానికి ట్రై చేస్తారు వాళ్ళు. ఎగ్జామినేషన్ కరెక్షన్ చేసేవాళ్ళు పాస్ చేయడానికి మాత్రమే చూస్తారు, మిమ్మల్ని ఫెయిల్ చేయడానికి చూడరు. ఎవరు కంగారు పడద్దు, అందరు పాస్ అవుతారు. ఏపీ అండ్ టీఎస్ టీజీ వారు కన్ఫామ్గా అందరు పాస్ అవుతారు.